Tekkali గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక. టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు టెక్కలి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ, ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ మొదలగునవి చేయుటకు కానీ మరియు ప్రజలు గుమిగూడి ఉండుటకు కానీ, గుంపులుగా తిరుగుటకు కానీ అనుమతి లేదు. ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. ఇట్లు గ్రామ పంచాయతీ అధికారి, టెక్కలి గ్రామం. టెక్కలి గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక. టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు టెక్కలి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ, ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ మొదలగునవి చేయుటకు కానీ మరియు ప్రజలు గుమిగూడి ఉండుటకు కానీ, గుంపులుగా తిరుగుటకు కానీ అనుమతి లేదు. ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. టెక్కలి గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక. టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు టెక్కలి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ, ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ మొదలగునవి చేయుటకు కానీ మరియు ప్రజలు గుమిగూడి ఉండుటకు కానీ, గుంపులుగా తిరుగుటకు కానీ అనుమతి లేదు. ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. ఇట్లు గ్రామ పంచాయతీ అధికారి, టెక్కలి గ్రామం. టెక్కలి గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక. టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు టెక్కలి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ, ధర్నాలు కానీ, ర్యాలీలు కానీ మొదలగునవి చేయుటకు కానీ మరియు ప్రజలు గుమిగూడి ఉండుటకు కానీ, గుంపులుగా తిరుగుటకు కానీ అనుమతి లేదు. ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును.
Please subscribe dot news.